గత ycp ప్రభుత్వంలో అలిపిరి నడక మార్గంలో 7వ మైలురాయి వద్ద ఫారెస్ట్ అధికారులచే అక్రమంగా నిర్మాణం చేసుకున్న దుకాణాలను తొలగించాలని అఖిల భారతీయ యాదవ్ మహాసభ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు, Telugu Desam పార్టీ నాయకులు ఆర్ఆర్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. నారా రామ్మూర్తి నాయుడు కర్మక్రియలకు హాజరయ్యేందుకు tirupatiకి విచ్చేసిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ను గురువారం ఓ ప్రైవేటు హోటల్లో ఆర్ఆర్ యాదవ్ మర్యాదపూర్వకంగా కలిశారు. అక్రమంగా నిర్మాణానికి సహకరించిన ఫారెస్ట్ అధికారులపై చర్యలు తీసుకోవాలని వినతి అందజేశారు. నడకదారిలో దుకాణాల ఏర్పాటుకు ttd అనుమతి ఇవ్వకుండానే ఫారెస్ట్ అధికారులు ycp నాయకులతో కుమ్మక్కై అక్రమ దుకాణాలు ఏర్పాటు చేశారని అన్నారు. వీటి వెనుక ఫారెస్ట్ అధికారుల హస్తం ఉందని, వారికి కావాల్సింది తీసుకొని అక్రమ అనధికార దుకాణాలు ఏర్పాటుకు సహకరించారని తెలిపారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వీటిపై విచారణ చేపట్టి అక్రమ కట్టడాలను తొలగించాలని డిమాండ్ చేశారు. దీనిపై టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ స్పందిస్తూ అక్రమ అనధికార దుకాణాలను తొలగించేందుకు ttd అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.